మన దేశంలో ఉన్న పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాలలో మూడవది ఉజ్జయినిలోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇది సాధారణ శివాలయం కాదు, కాలానికే అధిపతి అయిన మహాదేవుని క్షేత్రం, మరణానికి భయం తొలగించే పవిత్ర స్థలం. ఈ రోజు మనం తెలుసుకోబోయేది మహాకాళేశ్వరుని అవతారం, ఆయన మహిమ మరియు ఎందుకు ఈ క్షేత్రం భూమిపై మోక్షదాయిని క్షేత్రంగా పరిగణించబడిందో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, మీకు తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే, ప్రాచీన కాలంలో అవంతిక నగరం అనే పవిత్రమైన స్థలం ఉండేది. ఆ నగరంలో చందనుడు అనే శివభక్తుడు నివసించేవాడు. అది యజ్ఞాలు, తపస్సులు, ధర్మకార్యాలు నిండిన పుణ్యమైన స్థలం. ఒకరోజు అతని తపస్సు వలన శివుడు స్వప్నంలో ప్రత్యక్షమై ఇలా అన్నారు: ఓ చందన, ఈ భూమి భవిష్యత్తులో ఒక రాక్షసుడి పీడనకు గురవుతుంది. భక్తులను రక్షించడానికి నేను స్వయంగా ఇక్కడ మహాకాళేశ్వరునిగా అవతరిస్తాను. చందనుడు ఆనందంతో నమస్కరించి శివలింగాన్ని నిత్య పూజ చేయసాగాడు. కాలం గడిచింది. ఒక రాక్షసుడు పుట్టాడు. అతని పేరు దూషణుడు. అతను బ్రహ్మదేవుడు నుండి అనేక వరాలు పొంది అహంకారంతో దేవతలకు, భక్తులకు విరోధిగా మారాడు. అతనికి శివభక్తులంటే విపరీతమైన ద్వేషం. అతను పూజలు ఆపించాడు, యజ్ఞాలు నాశనం చేశాడు, భక్తుల పట్ల క్రూరంగా ప్రవర్తించాడు. ఉజ్జయిని భక్తులు భయంతో వణికిపోయి ఒకే స్వరంగా ప్రార్థించారు. ఓ శంభో, ఓ మహదేవ, మమ్మల్ని రక్షించు అని ప్రార్థించారు. ఆ ప్రార్థనతో భూమి కంపించింది, ఆకాశం గర్జించింది, దివ్య అగ్నిజ్యోతి ఆవిర్భవించింది. ఆ జ్యోతిలో నుంచి త్రిశూలాన్ని పట్టుకున్న కాంతివంతమైన శివుడు ప్రత్యక్షమయ్యారు. ఆయన రూపం అగ్నిలా, కళ్ళల్లో కాలినీటి జ్వాలలు, ముఖంపై చిన్న చిరునవ్వుతో కూడిన భయానక కాంతి. ఆయన గర్జనతో ఆకాశం ఉరిమింది. దూషణుడు భయంతో సైన్యాన్ని సమీకరించాడు. మహాకాళేశ్వరుడు త్రిశూలాన్ని ఎత్తి దూషణుడిని ఒక్క క్షణంలోనే సంహరించాడు. ఆయన గర్జనతో రాక్షస సైన్యం ధ్వంసమైంది. ఆ రోజు నుండి ఆ క్షేత్రం మహాకాళేశ్వరుడి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. రాక్షస సంహారం తర్వాత భక్తులు శివుణ్ణి ప్రార్థించారు, ఈ పవిత్ర స్థలంలో నిత్యము నివసించండి అని. శివుడు చిరునవ్వుతో అన్నాడు, నేను ఇక్కడ మహాకాళేశ్వర జ్యోతిర్లింగంగా నివసిస్తాను అని. ప్రతిరోజు నా ఆరాధన చితాభస్మంతో జరగాలి. జీవితం, మరణం ఈ రెండు నా నియంత్రణలో ఉన్నాయని గుర్తుగా ఇవి జరగాలి. అదే నేటి భస్మారతి సంప్రదాయం.
ఉజ్జయినిలోని ప్రతిరోజు తెల్లవారుజామున జరిగే ఆ భస్మారతి ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన ఆరతి. ఇప్పుడు భక్త శ్రీకారుని కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకారుడు అనే పేద బ్రాహ్మణుడు ఉజ్జయినిలోని నివసించేవాడు. అతడు పేదవాడే అయినా ప్రతిరోజు శివనామం జపించేవాడు. ఒకరోజు మహాకాళేశ్వరుడు స్వప్నంలో ప్రత్యక్షమై ఇలా అన్నారు: శ్రీకార, నీ భక్తితో నేను సంతోషించాను. నీవే నా ఆరాధన మొదలుపెట్టు. నీ చేతుల ద్వారా నేను జ్యోతిర్లింగంగా స్థాపించబడతాను అని మహేశ్వరుడు అన్నారు. శ్రీకారుడు శివలింగాన్ని స్థాపించి పూజ ప్రారంభించాడు. అది నేటి మహాకాళేశ్వర జ్యోతిర్లింగం అని పిలువబడుతుంది. ఇప్పుడు మహాకాళేశ్వరుడు యమునికి చెప్పిన పాఠం గురించి తెలుసుకుందాం. ఒకరోజు యమధర్మరాజు ఉజ్జయినికి వచ్చారు. మహాకాళేశ్వరుడు చిరునవ్వుతో ఇలా అన్నారు: యమ, నీ మరణాధికారము నాకు ఆధీనమే. నేను కాలానికి అధిపతిని. నా భక్తుడైన వారిని మరణం తాకలేదు. ఆ రోజు నుండి శివుణ్ణి మహాకాళేశ్వరుడు అని పిలుస్తారు. అంటే కాలంపై అధికారం కలిగిన దేవుడు అని. మహాకాళేశ్వరుడు అంటే కేవలం భయానక స్వరూపమే కాదు, అతను తత్వజ్ఞాన స్వరూపుడు. జన్మ, మరణం, కాలం ఇవన్నీ ఆయన నియంత్రణలో ఉంటాయి. ఆయన భక్తిని సంపాదించిన వారిని కాలం కూడా జయించలేదు. ఈ క్షేత్ర దర్శనం చేసిన వారికి యమలోక భయం ఉండదు. మరణాంతరం వారికి మోక్షం లభిస్తుంది. ఈ రోజుకి ఉజ్జయిని నగరంలో వేలాది భక్తులు ప్రతిరోజు ఈ ఆలయాన్ని దర్శించుకుంటారు. ప్రతిరోజు ఉదయం జరిగే భస్మారతి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. భక్తులు ఏమని చెబుతారంటే, ఆ ఆరతిని ఒక్కసారి చూస్తే జీవితంలో మరణ భయాన్ని మర్చిపోతాము అని. మహాకాళేశ్వరుడి కథ మనకి ఏం చెప్తుంది అంటే, భక్తి కలిగిన వారికి ఎవరు హాని చేయలేరు అని. కాలాన్ని, మరణాన్ని జయించే శక్తి భక్తిలోనే ఉంది. కాలానికే అధిపతి మహాదేవుడు మనలోనూ ఉన్నాడు. భయం ఉన్న చోట శివుని స్మరణ ఉంటే భయం కూడా మోక్షమే. ఓం నమ శివాయ, ఓం మహాకాళేశ్వరాయ నమః. జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమ శివాయ.